vikarabad BTS కాలనీలో పార్కులో ఉన్నాను స్థలాన్ని కాపాడాలి అని vikarabad కాంగ్రెస్ పార్టీని అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ చిగుళ్లపల్లి రమేష్ కుమార్ కోరారు. బుధవారం జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. vikarabad municipality గ్రామ పంచాయతీగా ఉన్న సమయంలో బీటీఎస్ కాలనీ వెంచర్ చేయడం జరిగింది అని, అప్పట్లో పార్కు కోసం కేటాయించిన స్థలాన్ని ఇప్పుడు కొందరు కాజేయాలి అని చూస్తున్నారు అని, దానిని కాపాడాల్సిన అవసరం ఉందని వారు పేర్కొన్నారు.
చేయాలి, కలెక్టర్ గారితో కానీ లేకపోతే కమిషనర్ గారిని ఉంటే దాని పర్మనెంట్ సొల్యూషన్ ఏం చేయాలి, ఎట్లయితే దీన్ని మళ్ళీ ఎవరు రాకుండా అవుతారు అనేది మనం ఆలోచన చేసి మనం పేరు పడిపోతాం.
ఈ సాటర్డే అన్నా లేకుంటే ఫ్రైడేనన్నా కలెక్టర్ను కమిషనర్ను నేను పిలుస్తా, కూర్చొని మాట్లాడదాం. మాట్లాడి దాని మీద ఏమి గట్టి చర్యలు తీసుకొని మన పార్కు మనకు పర్మనెంట్గా వచ్చేటట్టు ఏం చేయాలనేది ఆలోచన చేసి చేస్తాం.
పర్మనెంట్ అందరికీ నమస్కారం. బీటీఎస్ కాలనీలో ఇంద్రారెడ్డి పార్క్ అనేది 1971 రోజున అప్పట్లో 12 ఎకరాల 20 గుంటలు లేఅవుట్ చేయడం జరిగింది. అది గ్రామ పంచాయతీ లేఅవుట్ అది. మరి ఆ లేఅవుట్ చేసినప్పుడు రామరెడ్డి గారు, సూర్యనారాయణ రెడ్డి గారు వాళ్ళందరూ కూడా లేఅవుట్ చేసి దాంట్లో గ్రామ పంచాయతీ లేఅవుట్ నామ్స్ ప్రకారంగా 5% ల్యాండ్ను ఈ లేఅవుట్ మధ్యలో దాన్ని పార్క్గా కేటాయించడం జరిగింది, గ్రామ పంచాయతీ పార్కుగా. మరి ఆ తర్వాత 1971లో లేఅవుట్ అయిన తర్వాత మళ్ళీ అప్పటి నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి కాలనీవాసులందరూ కూడా అన్ని కార్యక్రమాలు అంటే వినాయక చవితి కార్యక్రమాలు కానీ, దసరా వచ్చినప్పుడు అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకొని కార్యక్రమం చేసుకోవడం కానీ, లేదంటే చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడం కానీ, అట్లాంటి అన్ని వస్తువులు అన్ని కార్యక్రమాలు కూడా 1971 నుంచి కూడా అక్కడనే కబ్జాలో ఉంటూ అంత కార్యక్రమాలు అక్కడనే చేసుకుంటూ ఉన్నారు ఆ కాలనీవాసులు చెందినవారు. ఆ తర్వాత మళ్ళీ 1984లో అదే ప్లేస్ను మా ఓన్ ప్లేస్ అని వాళ్ళు చూపించుకొని, మా ఓపెన్ ప్లేస్, మా ఓన్ ఓపెన్ ప్లేస్ అని చూపించుకొని దాన్ని మళ్ళీ చేసిన డిటిసిపి లేఅవుట్ చేయడం జరిగింది. ఆ డిటిసిపి లేఅవుట్లో మళ్ళీ ఒక 10 ప్లాట్లు వేసి దానికి 10% అంటే ఉన్నటువంటి పార్కులోనే మళ్ళీ 10%కు దాన్ని పార్కు కేటాయించి మిగతా వాటిని అంతా కూడా ఒక 10 ప్లాట్లుగా కేటాయించి దాని అందరూ కూడా వాళ్ళు సేల్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ సేల్ చేసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి కాలనీవాసులందరూ కూడా శివశంకర్ గారు, మరి వారితో పాటు ఉన్నటువంటి సుభాష్ రెడ్డి గారు, కృష్ణసేఠ్ గారు, మా అన్వర్ భాయ్ గారు అందరూ కూడా వీళ్ళందరూ కూడా కలిసి ఏం చేశారంటే దీన్ని మళ్ళీ పార్క్ మన దీన్ని లేఅవుట్ చేసిర్రు, దీన్ని మళ్ళీ పార్క్ చేస్తున్నారు, అంత మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి వీళ్ళందరూ కూడా 2003లో వీళ్ళు కోర్టు పోవడం జరిగింది. 2003లో కోర్టుకు పోయినప్పుడు అది వీళ్ళ ఫేవరే వచ్చింది ఆర్డర్. అప్పుడు ఇది తప్పకుండా ఇది మున్సిపల్ పార్కే, ఇది దీన్ని పార్క్ లాగానే ఉంచాలని చెప్పి ఇలా అంతా కూడా ఆ ఏరియాకి సంబంధించినటువంటి జడ్జిమెంట్ కూడా కోర్టులో వీళ్ళ ఫేవర్ రావడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత వాళ్ళు దీనిపైన హైకోర్టు పోవడం జరిగింది 2006లో.
అప్పుడు మళ్ళీ వాళ్ళ ఫేవర్ రావడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత 2006లోనే మళ్ళీ మా 2009లో అక్కడ కౌన్సిలర్ గారు సుభాష్ రెడ్డి గారు అందరి ఆధ్వర్యంలో ఈ మున్సిపల్ కౌన్సిల్లో దాన్ని ఒక తీర్మానం చేయడం జరిగింది. ఇది మున్సిపల్ పార్కే, ఎట్టి పరిస్థితి దీన్ని పార్కులోనే ఉంచాలని చెప్పి దానికి కొంత డబ్బు కూడా కేటాయించి దాన్ని టెండర్ పెట్టి దాని చుట్టూ ప్రహారీ కూడా అంటే కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టడం జరిగింది. మరి దాంట్లో కొన్ని ఆట వస్తువులు కూడా పెట్టడం జరిగింది, చిన్నపిల్లలు ఆడుకునే విధంగా ఆట వస్తువులు కానీ, అదేవిధంగా మన పిట్ ఇది ఒక ఏమంటారు మన నీళ్లు ఇంకుడు గుంత పెట్టడం జరిగింది. చుట్టూ చెట్లు పెట్టడం జరిగింది. దాంట్లో ఒక బోరు కూడా వేయడం జరిగింది మున్సిపల్ పార్క్ నుంచి, మున్సిపల్ ఫండ్ నుంచి ఒక బోరు కూడా వేసి అక్కడ చెట్లు పెట్టి అంత గ్రీనరీ మెయింటైన్ చేసుకుంటూ అదేవిధంగా దాంట్లో ఒక వినాయక మండపం కూడా కట్టడం జరిగింది. మరి ఈ విధంగా డెవలప్మెంట్ చేసి అప్పటి నుంచి కూడా ఉన్నప్పటికీ కూడా కొందరు దుర్మార్గులు మళ్ళీ ఇప్పుడు ఎప్పుడైతే అప్పుడు లేఅవుట్ చేసిరో దాన్ని మళ్ళీ రీలేఅవుట్ చేసి వాళ్ళు చేసిరో మళ్ళీ కొందరు దుర్మార్గులు ఇప్పుడు కొందరు కబ్జాకోరులు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దాన్ని మళ్ళీ మేము అక్కడ బిల్డింగ్ కట్టుకుంటాం, ఆ పార్క్ అంతా కూడా తీసేయాలనే ఒక దుర్మార్గపు ఆలోచనతో ఈరోజు ఆ ప్రహారీ గోడను తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మున్సిపల్లో వాళ్ళకి వాళ్ళు మేము ఇల్లు కట్టుకుంటాం, మాకు పర్మిషన్ కావాలని చెప్పి కూడా పర్మిషన్ కూడా పెట్టుకోవడం జరిగింది. మరి నేనైతే మున్సిపల్ కమిషనర్ గారితో కూడా చెప్పడం జరిగింది, మీరు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని పర్మిషన్ ఇవ్వకూడదు, ఎందుకంటే ఇది పబ్లిక్కి సంబంధించిన ఇష్యూ, మా బీటీఎస్ కాలనీకి సంబంధించిన ఇష్యూ, మా 33వ వార్డుకు సంబంధించినటువంటి ఇష్యూ కాబట్టి ఇక్కడ మీరు పర్మిషన్ ఇవ్వడానికి లేదు, తప్పకుండా మీరు ఆపాలని చెప్పి నేను కూడా చెప్పడం జరిగింది. మరి ఈరోజు మేము అందరం కూడా కాలనీవాసులు అందరం కూడా కలిసి ఒక రిప్రజెంటేషన్ తయారు చేసుకొని కలెక్టర్ గారు కూడా ఇచ్చినాం, అదేవిధంగా కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇచ్చినాం, అదేవిధంగా అసెంబ్లీ స్పీకర్ పెద్దలు గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ గారికి కూడా మరి ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి వారు కూడా మాకు ఒక హామీ ఇవ్వడం జరిగింది, గట్టిగా హామీ ఇచ్చారు గడ్డం ప్రసాద్ కుమార్ గారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇంద్రారెడ్డి పార్కును పార్కులాగే ఉంచుతాం, అవసరం వస్తే గవర్నమెంట్ నుంచి మాట్లాడైనా సరే తప్పకుండా దీన్ని ఎక్కడ కూడా బిల్డింగ్ పర్మిషన్లు కానీ ఎవరు కూడా కబ్జాకు గురి కాకుండా తప్పకుండా మా ప్రయత్నం ఉంటుంది. నేను హామీ ఇస్తున్నా, తప్పకుండా ఈ పార్కును పార్కు లాగానే ఉంచుతామని చెప్తా ఉన్నారు. మరి నేను ఒక కౌన్సిలర్గా 33వ వార్డు కౌన్సిలర్గా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు ఎవరైతే ఈ దుర్మార్గులు ఎవరైతే ఈ పార్కును కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో దాన్ని నేను ఒకటే వాళ్ళకి అల్టిమేటం ఇస్తా ఉన్నా, ఎవరు వచ్చినా సరే ఫస్ట్ సుధాకర్ రెడ్డిని టచ్ చేయాలి, ఆ తర్వాతనే పార్కు దగ్గరికి రావాలి. పార్కు గోడ వీక్తే కానీ ఒక్క ఇటుక కూడా పీకినా కూడా ఫస్ట్ నా ప్రాణానికి నేను అడ్డం వేస్తా, నా ప్రాణం తీసిన తర్వాతనే ఆ ప్రహారీ కూడా దగ్గరకు పోవాలని చెప్పి వాళ్ళంతా క్లియర్గా అల్టిమేటం ఇస్తా ఉన్నా. ఎవరు కూడా కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ ఊరుకునే లేదు, వాళ్ళ ఈపులు వలగొట్టైనా సరే తప్పకుండా మా కాలనీవాసుల కోసం నేను పోరాటం చేస్తా, నా ప్రాణం సైతం అడ్డుపెట్టి ఆ పార్కును కాపాడుతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ దుర్మార్గులు ఎవరున్నా కూడా వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తాం, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టించి వాళ్ళని జైలుకు పంపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకి అల్టిమేటం ఇస్తా ఉన్నా. దయచేసి ఎవ్వరు కూడా ఆ పార్కు దగ్గర రావద్దు, ఆ గోడను ఆ పార్కును కబ్జా చేసే ప్రయత్నం చేయొద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Thank you.